అందరికీ నమస్తే. ముందుగా Mana Mathrubhasha ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వ్యాకరణాంశంలో భాగంగా ఏం నేర్చుకుంటున్నామంటే ప్రాథమిక స్థాయి. ప్రాథమిక స్థాయిలో వర్ణమాల అనేది ఆల్రెడీ నేర్చుకున్నాం. అంటే అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలు వీటి గురించి. ఈ హల్లులు హల్లులలో మనం కొన్ని పదాలు రాయాలన్నా లేదు వాక్యాలు రాయాలన్నా ఒత్తులు అనేటివి వస్తాయి. ఆ ఒత్తులు ఎన్ని రకాలు, అవి ఏవో తెలుసుకుందాం. తెలుసు కదా. ఇప్పుడు హల్లులు ఒత్తులు అన్న చోట మనకి ఇక్కడ ఒకటి కింద మరొక హల్లు రాసాం. ఇక్కడ లాకు కొమ్ము రాసి లావత్తు రాసాం. ఇక్కడ తాకు కొమ్ము రాసి తావత్తు రాసాం. ఇలాంటివి మొత్తం ఎన్ని రకాలు ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మనం పట్టికలో గమనించినట్టయితే మొత్తం కా నుండి కా నుండి బండిరా వరకు మొత్తం హల్లులన్నీ రాసాం. దాని పక్కనే కొన్ని అక్షరాలు రాసాం, అవే ఒత్తులు. అయితే ఈ ఒత్తులు మొత్తం మనకు ఉన్నది మూడు రకాలు, ఇది గుర్తుపెట్టుకోవాలి. వాటిలో మొదటి రకం చూద్దాం. తక్కువగా ఉండేటివి మొదట చెప్పుకుందాం. అంటే అక్షర రూపం అసలే మారవు. ఏవేవంటే కేవలం పింక్ కలర్ చూడండి. క ఒత్తు క, దానికి అదే అక్షరమే వస్తుంది. ఇంకా ఇక్కడ పట్టికలో లేదు. కాకా గాగా ఇంజ్ఞా వస్తుంది కదా, ఇంజ్ఞా కూడా మనకి మారదు. ఇక్కడ వచ్చేది మనం మీరు గుర్తుపెట్టుకోండి మధ్యలో. నెక్స్ట్ జ, జ అదే అక్షరమే వస్తుంది. ఆ తర్వాత ఇని, ఇది కూడా అదే అక్షరమే రాస్తాం ఒత్తుగా. నెక్స్ట్ అన, మళ్ళీ బా, బావత్తు, బాకు బావత్తు అదే అక్షరమే. నెక్స్ట్ ర, బండిర, రాకు రావత్తు. అర్థమైంది కదా. మొత్తం కేవలం ఏడు అక్షరాలు మాత్రమే అక్షర రూపం మారదు. ఇది ఒక కొండ గుర్తు మీకు. నెక్స్ట్ అక్షర రూపం పూర్తిగా మారిన ఒత్తులు చూద్దాం. ఇది మనము ఎల్లో కలర్ తీసుకున్నాం, అప్పుడు మీరు ఈజీగా గుర్తుపడతారు. ఓకేనా? ఇప్పుడు ఎల్లో కలర్లో ఏమేమి ఉన్నాయి? క, తర్వాత త, మళ్ళీ నా, ఆ తర్వాత మ, నెక్స్ట్ య, ర, ల, వ. ఇవి మనకు అక్షర రూపం పూర్తిగా మారిన ఒత్తులు. అర్థమైంది కదా. అంటే కాకు కావత్తు, తాకు తావత్తు, నాకు నావత్తు, మాకు మావత్తు, యాకు యావత్తు, రాకు రావత్తు, లాకు లావత్తు, వాకు వావత్తు. ఇవి మొత్తం మనకి పూర్తిగా మారిన ఒత్తులు. దీనికి ఉదాహరణకి కొండ గుర్తుగా మీరు మన కుటుంబాన్ని గుర్తుపెట్టుకుంటే అమ్మ, నాన్న, అక్క, అన్న ఇలా వస్తారు కదా, అవన్నీ కూడా పూర్తిగా అక్షర రూపం పూర్తిగా మారిన ఒత్తులకి ఉదాహరణ మన ఫ్యామిలీ.
ఓకేనా? ఇక అక్షర రూపం తలకట్టు తీసేస్తే వచ్చే ఒత్తులు చాలా ఉన్నాయి, అవి చూద్దాం. ఇక్కడ కేవలం మనకు పింక్ కలరు, ఎల్లో కలరు లేకుండా ఉన్న అక్షరాలన్నీ కూడా తలకట్టు మాత్రమే తీసేస్తే సేమ్ అక్షరమే వస్తుంది, అది ఒత్తులు. వాటిలో గ, ఘ, చ, ఛ, ఝ, ట, ఠ, డ, థ, ద, ధ, ప, ఫ, మళ్ళీ భ, ఒత్తు బ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ శ, ష, స, హ, అల, క్ష. ఇవి మనకి కేవలం తలకట్టు ఉండదు, సేమ్ అక్షరం వస్తుంది ఒత్తుగా. ఇవి మనకున్న మొత్తం మూడు రకాలైన ఒత్తులు. అయితే వీటిలో మొత్తం అక్షరాలు మనం ఒత్తుగా రాసేటప్పుడు మూడు రకాల అక్షరాలు, అవి ద్విత్వాక్షరం, సంయుక్తాక్షరం, సంశ్లేషాక్షరం అని మనము ప్రీవియస్ వీడియోస్లో బోలెడన్ని వీడియోస్ చెప్పుకున్నాం. వాటిలో కొన్ని అక్షరాలు ద్విత్వాక్షరాలుగా ఉన్న పదాలు అసలు తెలుగులోనే లేవు. ఆ అక్షరాలు ఏవి అంటే మీకు చెప్తాను. కా కా ఇక్కడ పక్కన చూడండి, మీకు కొన్ని అక్షరాలు రాశా. ఏమేమి? ఖ, నెక్స్ట్ చ, ఠ, థ, ప. అవునా? అంటే వీటిలో కావర్గం, కా అంటే కావర్గంలో వచ్చేవి ఖ, ప, వీటితో ఒత్తుగా వచ్చే పదాలు తెలుగులో లేవు. నెక్స్ట్ చావర్గంలో ఒత్తు చ, ఒత్తు జ, టావర్గంలో ఒత్తుట, ఒత్తుడ, తావర్గంలో ఒత్తుత, ఒత్తుద, పావర్గంలో ఒత్తుప, ఒత్తుబ. వీటికి సంబంధించిన ద్విత్వాక్షరాలతో వచ్చే పదాలు తెలుగులో లేవు. మీకు ఏవైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అర్థమైందా? ఇది ఇవాల్టి టాపిక్. ఇంకా దీనికి సంబంధించి మీకు ఏ డౌట్ ఉన్నా కూడా, అంటే ఆ వ్యాకరణాంశానికి భాగంగా మీరు కామెంట్ బాక్స్లో తెలియజేస్తే నెక్స్ట్ వీడియో మనము దానికి అనుగుణంగా చేయడం జరుగుతుంది. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.